దేవుని కుమారుడు, దేవుడివే అన్నాడు. పేతురు, నీవు దేవుణ్ణి నమ్మావు, ఈ లోక సంబంధమైనది కాదు. క్రీస్తు ప్రవక్తని కొందరు రకరకాలుగా అనుకుంటే నీవు నిజమైన దేవుడు అని నమ్మావు కనుక ఈ మాట మీద నీ అందరి విశ్వాసంలో నీలాంటి విశ్వాసం కలిగిన వారిని బట్టి నా సంఘాన్ని కడతా. అంటే దేవుణ్ణి దేవుడుగా ఎవరైతే గుర్తిస్తారో, నమ్ముతారో వారి జీవితాల ద్వారా, వారి హృదయాలు దేవుణ్ణి అంగీకరించడం ద్వారా పరలోకపు సంఘాన్ని భూమి మీద ఆయన కడతాడు. ఈ భూమి మీద కట్టడం కేవలం వాళ్ళు కూడుకోవడానికి. పెద్ద కట్టడం కట్టి యేసయ్యను ప్రభువుగా దేవుడుగా అంగీకరించకపోతే పరలోక రాజ్యం వారు చేరరు. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యము పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం పేతురు వలె ఎవరైతే ఆయన నమ్ముతారో వారి మాటలందరూ ఉన్న విశ్వాసం ద్వారా దేవుడు సంఘాన్ని కడతాను అన్నాడు. ఆ సంఘం ఎలాంటిదంటే పాతాళలోక ద్వారములు నీ ఎదుట, సంఘం ఎదుట, నా యందు విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డల ఎదుట నిలవలేవు. అది జీవము గల దేవుని సంఘం అని చెప్పారు. కనుక ఈ మందిరానికి వచ్చిన కట్టబడిన ప్రతి వారం కూడా యేసుక్రీస్తు సజీవుడైన దేవుని కుమారుడు, నిత్య జీవమునిచ్చువారని మనం నమ్మితే పరలోక రాజ్యం మనలో ఆయన స్థాపిస్తాడు. అది నిత్యమైనటువంటి పరలోక సంఘానికి గుర్తు. దేవుని ఆలయం, దేవుని సంఘం. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ